అవ్యక్తం. తిరిగి రాని బంధం కోసం ఆత్మకూరు రామకృష్ణ కవి చిత్రకారుడు దీర్ఘ కవిత. A long poem by Atmakuru Ramakrishna. Cell nine four nine three four zero five one five two. నేటి నుండి మీరు మరువలేని తీయని జ్ఞాపకానివి. మీరు మాతో లేరన్న తలంపు మదికి గుర్తొచ్చినప్పుడల్లా మా గుండె తడి కంటి చెమ్మాయి మీ ఉనికిని ఎప్పటికప్పుడు గుర్తు చేస్తుంది. ఒంటరి దారుల్లో తోడై వెన్నంటి నడిచింది మీ స్ఫూర్తి. మీ మాటలే డమరుక నాదాలు, మా కర్ణాలకు మీ బోధనలే వేదాలై లయతప్పని ప్రగతి పథగతులను తొక్కించింది. మీరు చిందించిన చెమట చుక్కలే మా జీవితానికి చందన పరిమళాలు. నేను మీ గురుకుల వాసిని, ఈనాటి నా దుఃఖం తీరనిది. పండే ప్రతి గింజపై తినేవాడి పేరు వ్రాసి ఉంటుంది అంటారు. కానీ మేము తినే ప్రతి అన్నం మెతుకుపై మీ పేరే వ్రాసి ఉంది నాన్న. మీ జీవితం చుట్టూ చుట్టిన సుడిగుండాలను ఒంటి చేత్తో ఈదావు, మమ్ము ఈ ఒడ్డుకు చేర్చావు. మా భవిష్యత్తుకు యోచనలెన్నో చేశావు. వృద్ధాప్యం మా వృద్ధికి ఆనవాలుగా పొందావు. వయస్సుతో పాటు సడలిన ఒంటి పట్టు, ముఖంపై పడ్డ ముడతల్ని ఆహ్వానించావు. మా జీవన భాగ్యరేఖలుగా మలిచే ప్రక్రియలో మీ చేతికంటిన మట్టితో మా బంగారు భవితకు బాటలు వేశావు. కాలగతికి ఆనవాళ్లు ఋతువులు, పచ్చని ప్రకృతికి శిశిరం పరాకాష్ట, పండి ఎండిన ఆకులు శిథిలమై మట్టిలో కలిసిపోతాయి చివరికి. ఆకాశం శూన్యం అయినా క్షణానికో మార్పు చిత్రం చూపిస్తుంది. నీరు ఇంకిపోద్ది, ఎగిరిపోద్ది, వాయువు అగ్నికి సహకరిస్తుంది, అగ్ని భస్మం చేసి వదులుద్ది. చివరకు అంతా మట్టి మట్టి. యదృశ్యం తద్నాస్తి. కంటికి కనిపించేదంతా కనిపించకుండా పోతుంది ఈ భూమిపై. కంటికి కనిపించని కాలం అంతటినీ మట్టిని చేసి వదులుతుంది. మనలను వీడిన పెద్దలు ఈ మట్టినే కలుస్తున్నారు. మనం వారిని పెద్దోళ్లల్లో కలిశారు అంటున్నాం, కాలం చేశారంటున్నాం. మట్టే కాలం, కాలమే మట్టి తెలిస్తే. పోయినోళ్ళంతా కాల స్వరూపులే. కాలం దైవ స్వరూపం. కాలం చేసిన వారంతా దైవంలో ఐక్యం. ఇదే తత్వమా? నిన్న ఉండి నేడు లేని జ్ఞాపకమే దైవమా? గతం చరిత్రగా మిగులుతుంది. గతాన్ని తలవటమంటే చరిత్రను మననం చేయటం. కాలం ఒక్కసారి వెనుదిరిగి తనను తాను వీక్షిస్తే కనిపించేది చరిత్ర. కాలం వ్రాసిన చరిత్రను కాలం కూడా మార్చలేదులే. కనిపించే దేవుళ్ళ మీరు ఉన్నారని ఎన్నాళ్ళు అనుకున్నాం. నేడు కనిపించని దేవుళ్ళలా మీరు కనుమరుగయ్యారు. అర్థమైంది, దేవుడు ఎల్లకాలం కనిపించడని.
గడిచిందంతా గడిచింది, పర్యవసానం మరోలా ఉంది. గడిచిన కొన్ని విష క్షణాలనే పదే పదే తలుచుకుంటూ అలసిన మనస్సు ఆలోచన మూల్గులతో నిద్రకు దూరమయ్యింది. ఏడు కొండలనెక్కిన వెంకట రమణుడు కాదు మా నాన్న. నేడు ఆ కనిపించని ఎనిమిదో కొండపై వెలసిన కారణ జన్ముడు మా నాన్న. మా ప్రత్యక్ష దైవమై కోరిన కోర్కెల నెల్ల తీర్చిన వజ్జ నేడు నిరంతర ప్రార్థనలెన్ని చేసినా మీ దర్శనం మాకిక కల్ల. నానా, నిన్నటి ప్రతి దృశ్యంలో మీరున్నారు కంటి నిండుగా. నేడు అదృశ్య రూపం కలగా మిగిలింది మీ గమనం. కాలగతిలో మా వెతలు వర్ణనాతీతం. మతిపోతున్నది. క్షణం చిత్తం, క్షణం మాయ. మనిషి జీవిత మర్మాన్ని చెప్పి వెళ్ళిన మీ జీవిత గతాన్ని తలచే కొద్దీ తెలుస్తుంది మీ మాటల మర్మం. మీరు లేరన్న కలత ముళ్ళై మనస్సును నొక్కినప్పుడల్లా నొప్పి కాదు, కలత కన్నీరై జవాబుగా జాలువారుతున్నది పదే పదే ఒకే జవాబు అన్ని ప్రశ్నలకు. దొరకని జవాబులకు ప్రశ్నలన్నింటికి జన్మస్థానం మరణం. మరణం ఇంత కఠినమా? ఇదే దీని అసలు సిసలైన సహజ స్వరూపమా? ఓ నిండు జీవితం నేలపాలయ్యింది, ఓ మహావృక్షం ఒరిగింది. ఎందరికి ఆశ్రయం ఇచ్చి నిలిచిన అండ పొద్దు వాలిందని పక్షులు పొద్దున్నే విడిచి వెళ్ళిన చెట్టును మసక వెలుతురులో వెతుకుతున్నాయి, జాడ దొరక్క గోల చేస్తున్నాయి. ఇప్పుడు ఇదే మా పరిస్థితి, అందుకు భిన్నమేమి కాదు నాన్న. నీ పిచ్చి వ్రాతలు గీతలు ఎవరికి పట్టేనురా అంటూ ఎల్లడలా నా ప్రయోజకత్వాన్ని, యోగక్షేమాల్ని కాంక్షించే మీ పిచ్చి ప్రేమను పోగొట్టుకున్నాం. ఇంకెవరు మాకు అంత అండ? ఇక కడదాకా మిగిలింది తీరని వ్యధ. మన కుప్ప నూర్పెళ్ళు కళ్ళాల్లో మీ గత్తర లేకుండా గింజ రాలేది కాదే. నేడేమి సేద్యం చేశావు? ఏ నారు తెచ్చి నాట్లు వేశావు? ఎంత త్వరగా కాపుకొచ్చింది? పైరు కోయకనే, కుప్పలు నూర్చకనే నేడు కదలని మీ మౌనం మా కళ్ళ నుండి దుఃఖాశ్రువులను రాలుస్తున్నది. ఇదేమి వ్యవసాయం? రక్తం వివర్ణమై శ్వేతవర్ణ రుధిర ధారలు కళ్ళ వెంట అరక్షణంలో. విశ్రాంతి నెరుగుని శ్రామికుడవు, అనుక్షణం మమ్ము సవరించే గురుడవు. నాన్న చేయలేనిది ఏమున్నది? చేసిందంతా ఆయనే కదా.
అడుగడుగు రక్షకుడిలా మన ప్రాణాలను కాచి జాగ్రత్తలు నేర్పి తన కడుపుకు తోడుగా మరో నాలుగు పొట్టలకు తన రెక్కల కష్టాన్ని అన్నంగా మార్చి మనం ప్రయోజకత్వం సాధించేంత వరకు మన ఆనందాలు తన హక్కుగా, మన అవసరాలు తన బాధ్యతగా, మన ఇష్టాలు తన కష్టంతో, మన కష్టాల్ని తన స్వేదంతో ద్రవించి నదిలా ప్రవహించి సంసార సాగరంలో సంగమిస్తాడు, లయమైపోతాడు. నేను అన్న పదానికి అస్తిత్వాన్నే వదిలేస్తాడు. ఇంతకన్నా మోక్ష సాధనం ఉందా నానా? మీతో అతి చనువుగా మెలిగే మీ చిన్ని మనుమడు జ్ఞానిని తాతయ్య చివరి పలుకులు ఏమి అన నిన్నటి మీ మాటల్ని ముద్దు ముద్దుగా గుర్తు చేస్తున్నాడు. నానా, నేనుండేది రెండు రోజులు ఏదో ఒకటి చెబుతుంటా వినండి, నేను పోయాక మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని అన్నావని చెబుతున్నాడు. వాడికవి తొలి పలుకులు, మాకవి మూలాలు. నేను పోయేలోగా జీవితాలను చక్కదిద్దుకోండి, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోండి అంటూ పరిపరి విధాలా చెప్పే కదా ఎంతగా చక్కదిద్దావు మమ్ము. నానా, నా పెళ్లి పనుల ఒత్తిడి చిత్తడిలో మంచి వర్షాలు కురుస్తున్న నవంబరు మాసంలో ఒంటరి కార్యకర్తవు బంధువర్గాన్నంతా రాజమండ్రికి రైలు ప్రయాణం కట్టించావు. పెళ్లి పందిట్లో కట్టుకునేందుకు బట్టలు సర్దుకోవడం మరిచావు. నాపై దృష్టి పెట్టి మిమ్మల్ని మీరే మరిచారే నానా. నేను అప్పుడు తీవ్ర మలేరియా జ్వరంతో బాధపడుతున్నాను కదూ. సరదాగా ఓ చల్లని వేళ ఛాయాచిత్రం ఒకటి తీస్తుంటే పోతే పెట్టుకునేందుకేనా అన్నావు. చిత్రంగా అదే మీ పూజా చిత్రమైంది నాన్న. సహజమైన మీ నడవడిలో ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని వెతుకుతున్నాం. నాటి మీ మాటల్లోని మర్మాన్ని నేడు ఎరుగ చూస్తున్నాం. మీ ఘన పరిచయం ఓ మధుర స్మృతి, మీతో గడిపిన క్షణం దివ్యానుభూతి. ఈ జీవన మజిలీలో మీకు తారసపడ్డ ప్రతి మనిషికి నేడు దొరకని ఓదార్పు, మాకు ఇదో కనువిప్పు నాన్న. ఏడుస్తూ వచ్చి ఏడిపించి వెళ్లే జీవి మధ్య నడిపిన నాటకమంతా నిజమా? ముగుస్తుంది మాయగా. ఎంత తెలిసినా ఆ మాయ వెంటే మన పయనం, ముగింపు ఎరగని కథనం. సృష్టి ఉన్నంతకాలం అదే అంతం, అంతమే ఆది. జననం మరణం, మరణం జననం, క్షణ క్షణం జీవించేందుకే మరణం మరణం. ఇది ఒక పోరాటం, ఆగని పోరాటం.
వయస్సుతో పాటు నేను అన్న అహాన్ని, శిరస్సు నిండా నింపుకున్న ఘటాన్ని, ఈ భూమండలాన్నే ఓ దిగ్గజంలా మోసేస్తున్నా, ఏలేస్తున్నా అన్న భావాన్ని తలకెక్కించుకున్న అధికారిని. నా మాటలు కొందరికి శిరోధార్యం. నేను పిల్లల్ని కన్న తండ్రిని, ఓ ఇంటి యజమానిని, ఓ ఇంటి యజమానిని. ఇవన్నీ మీ పరోక్షంలో, మీ సమక్షంలో ఒట్టి భ్రమలు. నేను కేవలం మీ కొడుకుని మాత్రమే నాన్నా. నా దర్పం ధనస్సులా బళ్ళున విరిగి పిల్లాడిలా మారిపోవలసింది. మీ వేలు పట్టి బుడిబుడి అడుగులేస్తూ నేటికి మీ వెంట నడుస్తున్న భావన మా భేషజాలను మరిపించి బాల్యంలోకి తీసుకెళ్లే ఆప్యాయతల మాయాజాలం తెలిసింది మీ ఒక్క గొంతుక్కే. తండ్రి, మేము మీ పాద దాసులం. నారసింహుని చేరిన ప్రహ్లాదునిలా మీ అరచేత ఇమిడిన అల్పదేహులం. చిట్టి పొట్టి మాటలాడుతూ పిచ్చుకలమైపోతాం మీ ముందు. ఈ ఊహకు అవకాశం ఉందా ఇక ముందు? నానా, ఓ అవతార పురుషునిలా నిన్న కనిపించి నేడు కనుమరుగయ్యావు. బాధలు బాధ్యతలు మాకేమీ మిగల్చలేదు. ఒక్క మీతో గడిపిన అనుభూతుల్ని తప్ప అంతా మాయ మాయ. కాళ్ళు తడవకుండా సాగరాన్ని, కళ్ళు తడవకుండా సంసారాన్ని దాటలేమన్నది మీ విషయంలో కల్లే అయింది. తామరాకుపై నీటి బొట్టును గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ సంసార సాగరాన్ని అవలీలగా దాటుకున్నావు, క్షేత్రజ్ఞుడవని అనిపించుకున్నావు నాన్న. అంతిమ సంస్కారాలు చేస్తూ ఎన్ని జన్మల పుణ్యమో ఈ భాగ్యం, ఎంతటి జ్ఞానికి పుత్రులుగా పుట్టడం, తండ్రిగా మీరు మాకు లభించడం, ఇక మా ఈ జన్మలు ధన్యం ధన్యం. కన్నీరు కంటి రెప్పల అడ్డుకట్టని తెంచి మిమ్ము కడచూపు చూసేందుకు పారింది పాయలే కట్టి దుఃఖనదిలా, ఖాళీ అయింది గుండె చెరువు, తడియారిన నేలల్లే హృదయతలం బ్రతలయ్యి బాధించింది మరలా మరలా. ప్రతి క్షణం జీవించేందుకే ప్రతి జీవి చేస్తుంది రణమే. గడిపిన క్షణమే మనది ఎంతటి కఠినమైన ఆ క్షణాలే తెలుపుతాయి మనం జీవిస్తున్నామని. అవే చర చర జీవిత జ్ఞాపకాలై నిలుస్తాయి. మరణ క్షణాల్ని ఎవరు నిర్ణయించగలరు? ఆ దిశ తుది క్షణాన్ని ఆ తుది క్షణాన్ని నిర్ణయించుకుంటుంది మరణం తనకు తానుగా. మనిషి అన్వేషి, నిత్యాన్వేషి, సత్యాన్వేషి జన్మంతా పణంగా పెట్టి నిర్మాణం నుండి నిర్యాణం పొందేందుకు వెతుకుతున్నాడు తరుణోపాయం.
దుఃఖాల నుండి విముక్తి కోట్లాది జీవులు జీవించి సాధించలేని ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. సఫలరు కొందరే, వారిలో మీరున్నారు ముందు వరుసలో. నానా, మాకు ఏ కష్టం వచ్చినా ముందు వరుసలో నిలిచేవాడివి, మీకు కన్నీళ్లు ఉంటాయని, అవి మా కంట ఏనాడు పడనీయలేదని నేడు కదా తెలిసింది. కష్టాల్లో ముందు వరుసలో నిలిచిన వారి కన్నీళ్లు వెనుకున్న వారికి కనిపించవు అని నేడు కదా తెలిసింది. ముందు వాని కంటతడి వెనుకున్న వారి మనో దౌర్బల్యానికి కారణం కాకూడదని ఎన్నో మార్లు జాగ్రత్త పడి ఉంటారని, జీవన్ నాటకంలో అందరిది ప్రేక్షక పాత్రే, ఎవరి కన్నీళ్లు ఎవరికీ కనిపించవు, ఎందుకంటే అందరి దృష్టి సాగుతున్న నాటకంపైన. మాకై పరితపించి తపించిన ఓ ప్రియమైన నాన్నా, మీ ఆత్మ మాపై పగబూనిందేమో, అమృతమయ చిరునవ్వు మోమును నిస్త్రాణువు చేసి వెళ్ళింది. మమ్ము తమ బహిరాత్మలుగా ప్రకటించిన నీ ఆత్మ ఒక్కసారిగా ఇంత దుఃఖాన ఎలా ముంచెనో? ఎన్నాళ్లుగా మేము ప్రేమించింది మీ ఆత్మ సౌందర్యాన్నా, లేక ఆత్మగత దేహాన్నా, వర్తనానువర్తన సన్నిధానాన్నా, మా జీవన వ్యవహార అవసరాలనా, ఆత్మీయ స్పర్శకై ప్రేమ మీరిన పిలుపుకై మీ ముంగిట అడుగిడిన మరుక్షణమే అన్నింటినీ మరిపించేటి మీ మందహాసం మాట వరస నేడెందుకో కరువయ్యింది. ఇంటి నిండా నిండిన జనంతో పాటు నే పుట్టి పెరిగిన ఈ ఇల్లు మీరు నా పక్కన లేరని కొత్తగా చూస్తున్నది. మీ తోడును నా అస్తిత్వాన్ని ఏకకాలంలో కోల్పోయాను. ఎంతకన్నా దురదృష్టం ఉంటుందా? నా పైబడ్డ చూపులు దిగులుగా ఉన్నాయి. నన్నెరిగిన మీరు నిస్తేజంగా ఏమీ ఎరగనట్లు అపరిచితాగమనంలా మౌనం. నాలో గొంతు పెగలని మాటలు గుండెల్లో మార్మోగుతున్నాయి, లోలోన ఆందోళనలను పుట్టిస్తున్నాయి. మీరు మమ్మెరిగినంతగా ఇక ఎవ్వరెరిగి ఓదార్చగలరు నాన్న? కనిపించని ఆత్మనే మా తండ్రిగా గుర్తించాలా, లేక సాదృశ స్వరూపమై వెలుగు నవ్వులు పూసి మమ్ము ముద్దాడి చేరదీసిన ఈ దేహాన్న? మమ్ము నిన్ను నేడు విడిచి వెళ్ళిన ఆత్మ పరమాత్మలో కలిసిందా? మమ్మిట మరిచిందా? మా ఎడ ఇంతటి కినుక ఏల వహించనో మా తప్పేమి మన్నించరానంతగా నాన్న. ఉలుకు పలుకు లేని మీ మౌనం నా దుఃఖాన్ని అనంతం చేస్తున్నది. ఇన్నాళ్ల మన పరిచయానికి నేడు జరిగిన ప్రమాదమేమి? మీ ఆత్మ మా పరిచయాన్ని తన వెంట మోసుకెళ్ళిందా?
ఒకే ఆత్మకు ఇరు దేహాల్లా మెలిగామే, అర్థం మరో అర్థాన్ని మరిచిందా? మట్టిన మరుగయ్యేదేగా దేహం అంటూ మన పరిచయాన్ని మరు జన్మకు పదిలం చేసేందుకు గాలివాటున తన వెంట తీసుకెళ్ళిందా? జన్మ జన్మల మన బంధం గతగూడే జన్నడో కదా నాన్న. వైద్యుల అవసరం, మందుల సాయం మరిక అవసరం లేని స్థితి మీకు సంభవించింది. ఆధునిక వైద్యం మీ ముందు చేతులుడిగి వెర్రిమొగం వేసి చతికిలబడి కూర్చుంది. ప్రశ్నార్థకంగా మారింది. వెనుతిరిగి రాని కడయాత్ర కట్టావు, మౌనం వహించిన మూర్తి ముద్రలో శవాన్ని వెతుకుతూ. దేహాన్ని వీడిన ఆత్మవై ఎన్నాళ్లు నమ్ముకున్న మమ్మల్ని వీడి వెళ్ళిపోయావా నాన్నా? మరణంలోనూ మాపై ప్రేమనే వర్షించావు తండ్రి. మాకే శ్రమ కలగనంతగా ఊరే తరలి వచ్చింది. నాకు ఉగ తెలిసిన నాటి నుండి పరిచయస్తులంతా ఒక్కొక్కరుగా కనుమరుగైపోతున్నారు. మట్టి పొరల్లోకి, కాలపు తెరల్లోకి, గతకాలపు జ్ఞాపకాల్లోకి, చరిత్ర పుటల్లోకి చేరిపోతున్నారు. చేతుల్లోంచి జారిన కన్నీటి చుక్కైపోతున్నారు. అలుపెరుగని కాలం పరుగు పరుగున వస్తోంది. ఓ రోజు మన వంతు తెస్తుంది, క్షణ దూరంలో నిలుస్తుంది. ఆ క్షణం మృత్యు మహాబలి. మనకు అవే బలహీన క్షణాలు. ఎంతటి దుఃఖదాయకంగా మారినా, చిత్రాతి చిత్రహింసల పాల్చేసినా, సకల రోగ ఈతి బాధల నుండి, సమస్త బంధాల నుండి పంచ ప్రాణాలను తృణప్రాయంగా త్రుంచి ఆత్మకు ప్రశాంత ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ లోకం నుండి సెలవు ఇప్పించి క్రొత్త పాత అన్న భేదాలు లేకుండా కష్టాలన్నిటినీ కడతేరుస్తుంది. సుఖాలు క్షణికాలని అయిన వారికి జ్ఞాపకాలనే మిగులుస్తుంది. సాగరమంత వైరాగ్యాన్ని అందరిలో నింపి మనలను తన వెంట తోడ్కొని వెళుతుంది. మృత్యుముఖ దర్శనం భయానకం. అందు ప్రవేశించాక అంతా నిరామయం, నిర్భయం. ఇందరి గుండెల్లో చెలరేగిన ఆవేదన తుఫానుల మధ్య మీ కడయాత్రకై పయనమయ్యావా? మేము నీతో ఎంత దూరం రాగలం? ఇన్నేళ్లు కలిసి చేసిన ప్రయాణంలో ఇన్నేళ్లు కలిసి చేసిన ప్రయాణంలో గమ్యం చేరిన యాత్రికునిలా చెప్పా పెట్టక మీరు నిష్క్రమించారు. మాకిది నడిదారి, దిక్కుతోచని మా జీవన యాత్ర సాగాల్సి ఉంది. ఇంకా పయనమేటో, మా గమ్యమేమిటో, ఇంకెంత దూరమో తెలియకున్నది. మీ మార్గ నిర్దేశనంలో ఈ కడకు చేరాము. ఇక ఒంటరి పయనం, ఏ అనుభవం లేని నిర్ణయాలతో స్వేచ్ఛను కోల్పోయాం అన్న స్పృహ స్ఫురిస్తోంది. మీ నియంత్రణలో సమస్యలు వణికేవి మమ్ము సమీపించేందుకు. ఎన్నాళ్ళు అనుభవించిందే నిజమైన స్వేచ్ఛ. మీరు స్వతంత్రించడం వల్లనే మా జీవితాలు ఆనందమయం అయ్యాయని నేటి బాధ్యతల ఉచ్చులో, బాధల రుచ్చులో చిక్కుకున్నాకే తెలిసిందే నాన్న.
ఇప్పటి వరకు అవ్యక్తం తిరిగి రాని బంధం కోసం దీర్ఘ కవిత, ఆత్మకూరు రామకృష్ణ కవిత, కవితాజ్వాల శ్రీ కాట్రగడ్డ కంఠస్వరంలో విన్న శ్రోతలకు కృతజ్ఞతాంజలి.